ఎనర్జీని మీరు దేనికి వాడుతున్నారు? అది ఇంపార్టెంట్. ఓకే, నేను చెబుతుంది క్లియర్గా, ఇది ఆలోచనారహిత స్థితికి వెళ్ళడానికి, తద్వారా మీకు మెడిటేషన్ బాగా కుదురుతుంది. మెడిటేషన్ బాగా కుదురుతూ మీరు ఇలానే చేసుకుంటూ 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 round by round, round by round, round by round పెంచుకుంటూ ఒక 12 రౌండ్స్కి వెళ్ళిన రోజున ఏం జరుగుతుంది అంటే, 12 రౌండ్స్కి వెళ్ళిన దగ్గర నుంచి ఒక 90 రోజులు మీరు ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా మీ శరీరంలో ఉన్నటువంటి అనేక అనేకమైనటువంటి ఇబ్బందులు, భౌతికమైనవి కావచ్చు, ఆర్థికపరమైనటువంటివి కావచ్చు, కుటుంబపరమైనటువంటివి కావచ్చు, ఆరోగ్యపరమైనటువంటివి కావచ్చు, సంబంధ బాంధవ్యాల విషయంలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, అలాగే మీ మాట వినే విషయంలో, మీకు రావాల్సిన ఆస్తిపాస్తుల విషయంలో కావచ్చు, ఏ విషయంలోనైనా ఒక క్లారిటీ, ఒక స్పష్టత, ఒక మార్గదర్శనం కనిపిస్తుంది. ఇది ఎప్పుడు? మీకు మీరుగా చేసినప్పుడు. నేను చేస్తున్నా అండి, మా ఆయనకి రావాలి, రాదు. కాకపోతే మీరు అంత సేవ్ చేస్తున్నారు కాబట్టి కొద్దిగా బ్లెస్సింగ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ వెళ్తుంది అంతే. నేను చేస్తున్నా అండి, మా కొడుకు ఉద్యోగం రాదు. మీరు చేసింది మీకే. నాకు గురువులు పుస్తకం రాసేటప్పుడు, శ్వాస పుస్తకం రాసేటప్పుడు ప్రాక్టికల్ అన్నీ రాసినప్పుడు అవి వెళ్ళకూడదు వెళ్ళకూడదు అంటే అర్థం కాల అప్పుడు.